ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. సూక్ష్మ శరీరయానం గురించి లాస్ట్ వీడియోలో అది జరిగిన విధానాన్ని. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మనం మహాత్ముల్ని చూస్తాం, మహాత్ముల్ని గొప్పగా తలుస్తాం, మహాత్ముల యొక్క విగ్రహాలు, ఫోటోలు చూసి పూజలు చేస్తాం. కానీ అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆ మహాత్ముల యొక్క మానసికమైనటువంటి స్థితి ఏమిటి, వాళ్ళు సాధనాపరమైనటువంటి విషయాల్లో పొందినటువంటి జ్ఞానం ఏమిటి అనేటువంటి విషయం చాలా ముఖ్యమైనది. అయితే దీని గురించి వెంకయ్య స్వామి ఒక మాట అనేవాళ్ళు. అది ఏమిటి అంటే, ఈ మైసూర్ మహారాజా వచ్చినప్పుడు చూడటానికి అందరూ పరుగులు పెడితే, మైసూరు మహారాజా వచ్చినప్పుడు చూడటాన్ని చూస్తే ఏమవుతుంది అయ్యా అనేవాళ్ళు. దాని అర్థం ఏమిటి అంటే, మైసూరు మహారాజా అంటే ఏదైనా నీకు ఆత్మకు సంబంధించి, ఇది శారీరకమైనటువంటి విషయం కాదు, ఇది ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి విషయం. దానిలో తెలుసుకోవటం వల్ల ఏం జరుగుతుంది, ఆయన గొప్పగా ఉన్నాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు, ఆ స్థితి ఏంటి అనేది నువ్వు అనుభవంలోకి తెచ్చుకోవాలి. అందుకనే ఈ మన శాస్త్రాలు చెప్పినవి కూడా ఇవన్నీ కూడా పూజ పురస్కారాలు, విగ్రహాలు, ఈ విషయాలన్నీ కూడా ప్రైమరీ లెవెల్సే, కానీ దాని యొక్క మూలమైనటువంటి అంతరార్థం జ్ఞానాన్ని పొందటం అనేటువంటి విషయం వేరే ఉంది. అందుకనే ముఖ్యంగా ఈ శరీరానికి సంబంధించినటువంటి, లౌకికానికి సంబంధించినటువంటి, ఇంద్రియపరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి విషయాలే కాకుండా ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు, అసలు ఏం జరుగుతుంది, సాధనలో జరిగేది ఏమిటి, దానిలో మూలమైనటువంటి విషయం ఏమిటి, ఆ స్థితి ఎందుకు ఏర్పడుతుంది అనేది అబ్జర్వ్ చేయటం, ఆ విషయాన్ని సమాచారాన్ని 10 మందికి తెలియజేయటం అనేది చేయటం వల్ల 10 మందికి కూడా అది ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మనం విషయానికి వచ్చేద్దాం. నాకు జరిగినప్పుడు మెయిన్ విషయం నేను గమనించింది ఏమిటి అంటే, థర్డ్ I అనేది మనకి యాక్టివ్గా ఉండటం కంటిన్యూగా, అది ఖేచరీ ముద్ర వల్ల, శాంభవి ముద్ర వల్ల, ఈ రెండు ముద్రల వల్ల సాధ్యమవుతుంది. తర్వాత దానికి తోడు pranayama వచ్చినప్పుడు బాడీ విపరీతమైనటువంటి వైబ్రేషన్ స్టేట్లో ఉండటం, ఈ విపరీతమైనటువంటి వైబ్రేషన్ స్టేట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సూక్ష్మ శరీరం అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానంతట అదే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే మనం పనుకున్న సమయాల్లో, అంటే సాధన బాగా చేసిన తర్వాత మైండ్ అనేది కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయి ఆలోచన రహితమైనటువంటి స్థితిలో కుదురుకొని ఉన్నప్పుడు మనకి ఇది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వైబ్రేషన్ స్టేట్స్. ఇంకొకటి నాభీక్రియ. ఈ నాభీక్రియలో ఈ నాభీ చక్రం ఏదైతే ఉందో ఇది కూడా యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది. దీనివల్ల కూడా సూక్ష్మ శరీరయానం థర్డ్ I open అవటం వల్ల, నాభీక్రియ వల్ల, pranayama వల్ల చెయ్యాల్సిన ఈ ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా సఫలమవుతుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి కొన్ని సాధన అంటే ఈ సూక్ష్మ శరీర యానానికి సంబంధించినటువంటి సాధన ఏదైతే ఉందో దాన్ని బాడీని మంచి వైబ్రేటిక్ స్టేట్లోకి తీసుకెళ్ళాక, అంటే సాధన గంటల తరబడి చేయటం ఒక పద్ధతి అయితే, అంటే ఆ సాధనని చాలా ఎక్కువసేపు కంటిన్యూగా చేసినప్పుడు ఆ వైబ్రేటిక్ స్టేట్ అనేది బాడీలో అణువణువు కూడా చలించేటువంటి స్థితి అనేది కలుగుతుంది. మీరు మంత్రం చేస్తారు జనరల్గా, మాంసపిండం మంత్రపిండం అవ్వాలి అని చెప్పేసి ఒక మాట కూడా అంటారు. అది ఎలా అంటే మనకి ఈ వైబ్రేటిక్ స్టేట్ అనేది కొన్ని లక్షల మంత్రాలు చేసిన తర్వాత ఆ స్థితి వస్తుంది. ఆ స్థితిలో ఏంటంటే మీరు ఆ మంత్రం అనేది జపం చేస్తూ ఉంటే శరీరంలో ఉన్నటువంటి అణువు అణువు కూడా వైబ్రేషన్తో జపం చేస్తూ ఉంటుంది. అది ఫుల్ వైబ్రేటిక్ స్టేట్ అన్నమాట. ఈ వైబ్రేటిక్ స్టేట్ని పొందడానికి మనకి ప్రాణాయామాల ద్వారా చాలా స్పీడ్గా ఆ స్థితిని పొందొచ్చు. మిగిలినటువంటి వేరు వేరు ప్రక్రియల ద్వారా టైం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సాధన అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసిన తర్వాతే సాధనకి ఉపక్రమించడం అనేది మంచిది. ఏది సూక్ష్మ శరీరయానానికి సంబంధించి. ఈ సూక్ష్మ శరీరయానానికి సంబంధించి ఇంకొక విషయం ఏమిటి అంటే, మనం దీన్ని కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి. చెయ్యి ఇలా ఉంది, చెయ్యి ఇలా లేపటానికి ఒక శక్తిని వాడుతున్నాం. చెయ్యి ఇలాగే ఉంచి ఇలా లేపే శక్తిని వాడండి. మీకు అర్థమవుతుందా చెప్పింది? చెయ్యి ఇలాగే ఉంచండి, చెయ్యి లేపటానికి ఏ శక్తి అయితే వాడుతున్నారో ఆ శక్తిని వాడండి. ఈ ప్రాక్టీస్ వల్ల అంటే మీరు ఎల్లకిలా పండుకున్నప్పుడు శరీరాన్ని లేపొద్దు, శరీరాన్ని పైకి లేపొద్దు, లేవటానికి ఏ శక్తి అయితే వాడామో ఆ శక్తిని పైకి లేపండి. పైకి లేసేటప్పుడు వాడేటువంటి శక్తి ఈ టెక్నిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టెక్నిక్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రయత్నంలో మొట్టమొదట ఆ శక్తి ఏదైతే ఉందో అది ఫస్ట్ మనకి సూక్ష్మ శరీరం అనేది లిఫ్ట్ అవుతుంది పైకి. సో ఈ సూక్ష్మ శరీరం అనేది లిఫ్ట్ అయినప్పుడు మనం ఆ వైబ్రేషన్ స్టేట్లో క్లియర్గా ఉన్నప్పుడు ఆ సూక్ష్మ శరీరం లిఫ్ట్ అయి బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది స్పీడ్గా. కాబట్టి ఆ వైబ్రేషన్ స్టేట్లో ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ స్టేట్ని మనం పొందటానికి చేసేటువంటి ప్రయత్నం ఒకటైతే టెక్నిక్ మరొకటి అన్నమాట. ఈ టెక్నిక్ ఒకటి గుర్తుంచుకోండి. ఇంకొకటి థర్డ్ ఐకి సంబంధించినటువంటి ప్రాక్టీసెస్. థర్డ్ ఐకి సంబంధించినటువంటి ప్రాక్టీసెస్ అయితే థర్డ్ ఐకి సంబంధించి కొన్ని వీడియోస్ సిరీస్ చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. నెక్స్ట్ రాబోయేటువంటి వీడియోస్లో థర్డ్ ఐకి సంబంధించి చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషనే కాకుండా థర్డ్ I అంటే ఆ ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేట్ చేయటానికి ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సాధనలు, టెక్నిక్స్ అన్నీ కూడా వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోస్ని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ వైబ్రేటిక్ స్టేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వైబ్రేటిక్ స్టేట్లో ఉన్నప్పుడు మన ఆరా అనేది దృఢంగా ఇంకా స్ప్రెడ్ అవుతూ, అంటే వ్యాప్తి చెందుతూ దృఢంగా ఉండటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు బయటకు వచ్చేది ఏంటంటే సూక్ష్మ శరీరం. మీకు ఆ సూక్ష్మ శరీరమే ఆరా. ఆ సూక్ష్మ శరీరం అనేది మీకు ఎప్పుడైతే యాక్టివేషన్లోకి వచ్చిందో ఆ వైబ్రేషన్స్ అనేవి క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఆ టైంలో ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఫస్ట్ మీరు ఏ సాధనని ఎంచుకుంటున్నారు, ఏ సాధనలో తక్కువ సమయంలో తొందరగా వైబ్రేటిక్ స్టేట్కి చేరడానికి అవకాశం ఉంది, థర్డ్ ఐకి సంబంధించినటువంటి ప్రాక్టీసెస్ ఏం చేస్తున్నారు, వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి, లేకపోతే ఒకసారి ఫోన్ కాల్ చేయండి. తర్వాత దానికి సంబంధించి ఏ సాధనలు అయితే బాగుంటాయి, ఎలాగా ఏంటి అనేది మనం ఆలోచించి ఒక చిన్న ప్రాక్టీసెస్ కూడా మనం ప్రాక్టీస్ చేయించుదాం దానికి సంబంధించి. ఓకేనండి. కాబట్టి ఇది ఈరోజు వీడియో ఏమిటి అంటే, అసలు ఆ స్టేట్ అనేది మనం వెళ్ళేటువంటి ఆ సూక్ష్మ శరీరయానానికి ముందల మైండ్ని, బాడీని సాధన ద్వారా ఏ రకంగా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.